నమస్తే. మూలే మూలాభావాత్ అమూలం మూలం, ఇదొక సూత్రం సాంఖ్యదర్శనంలో వస్తుంది. మూలే మూలాభావాత్, ఏది మూలం అంటే దానికి మూలము లేదు. మూల అభావత్ అంటే మూలము లేని దాన్ని మూలం అంటారు. అమూలం మూలం అంటే మూలము లేనిదే మూలం. అంటే ఒక పదార్థానికి మూలం ఉందంటే అది మూలం కాదు, దాని మూలం మూలం అవుతుంది. దేనికైతే మూలం ఉండదో అమూలమో అదే మూలం. మూలే మూలాభావత్ అమూలం మూలం. ఇది మనం తెలుసుకుంటే సృష్టి గురించి అర్థమవుతుంది. అంటే సృష్టికి కారణం ఉంది. ఈ సృష్టి కారణం ఏదైతుందో అది అమూలం, దానికి మూలం లేదు. ఏంటివి? సత్వరజో తమో కణాలకు మూలం ఉండదు, అవి అమూలం. అమూలం కనుకనే మూలం. అందుకే సత్వ రజో తమో కణాలకు సంబంధించిన సామ్య వ్యవస్థను మూల ప్రకృతి అంటారు. మూల ప్రకృతికి మూలం ఉండదు ఇంకా, ఎందుకంటే అది అమూలం. దేనికైతే మూలం ఉండదో అది నిత్యం. మూలము ఉన్నదాన్ని అనిత్యం అంటారు. మూలము లేనిది అనిత్యం, నిత్యం. మూలమున్నది అనిత్యం అవుతుంది. అనిత్యం అంటే నశిస్తుంది, నిత్యం అంటే నశించదు. అంటే దేనికైతే మూలం ఉండదో అది నశించదు, దేనికైతే మూలం ఉంటుందో అది నశిస్తుంది. నశించడం అంటే కారణ నాశ కారణలయ, నాశ కారణలయ అంటే నశించడం అంటే మూలంలోకి వెళ్ళిపోవడం. అంటే మూలమున్నదైతేనే మూలంలోకి వెళ్ళిపోతుంది, మూలము లేనిది ఇంకా మూలమే లేకపోయా ఇంకెక్కడికి వెళ్తుంది, కనుక అది నశించదు. అంటే నశించాలంటే దానికి మూలం ఉండాలి. నశించడం అంటేనే మూలంలోకి వెళ్ళిపోవడం, అంటే కారణంలోకి వెళ్ళిపోవడం.
కార్యపదార్థము అనిత్యం, ఎందుకంటే దానికి కారణం ఉంది కనుక, మూలం ఉంది కనుక, అందుకే అది నశిస్తుంది. నశించడం అంటే నాశ కారణ లయ. కనుక అనిత్య పదార్థాలు నశిస్తాయి, వాటికి కారణం ఉంటుంది కనుక. నిత్య పదార్థాలు నశించవు, ఎందుకంటే వాటికి కారణం ఉండదు కనుక, మూలం ఉండదు కనుక. దేనికైతే మూలం ఉండదో అది నశించదు, దేనికైతే మూలం ఉంటుందో అది నశిస్తుంది. మూలం నుంచి అంటే కారణం నుంచి కార్యం ఏర్పడుతుంది. కార్యము అంటే దానికి కారణాలు ఉన్నాయని అర్థం. ఒక పదార్థం ఏర్పడడానికి ఉపాదాన కారణం ఉంటుంది, నిమిత్త కారణం ఉంటుంది, సాధారణ కారణం ఉంటుంది. ఈ కారణాలతో ఏర్పడ్డదే కార్యం. ఈ కారణాల లోపల ఉపాదాన కారణము కార్యం లోపల మనకు ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ నిమిత్త కారణము, సాధారణ కారణం కారణము అనుమానం ద్వారా తెలుస్తుంది కానీ ప్రత్యక్షంగా తెలియదు. అందుకే ఈ సృష్టికి కర్త లేడు అని అంటారు. సృష్టికి మూడు కారణాలు ఉన్నాయి: ఉపాదాన కారణము, నిమిత్త కారణము, సాధారణ కారణం. ఉపాదాన కారణాన్ని మనుషులు నమ్మగలరు, ఎందుకంటే ఉపాదాన కారణము కార్యం లోపల కనిపిస్తుంది కనుక. ఉదాహరణకి కుండ మట్టితో తయారైందని చెప్పగలవు, ఎందుకంటే కుండకు మట్టి ఉపాదాన కారణం. కానీ దాన్ని ఎవరు తయారు చేశాడో, ఎవరు తయారు చేశారో అని తెలుసుకోవాలంటే అనుమానించాలి. అంటే పదార్థం నిర్మించబడింది కనుక ఇది స్వయంగా నిర్మించబడలేదు, ఎవరో నిర్మించారని అనుమానిస్తే తెలుస్తుంది కుమ్మరి నిర్మించాడని. ఇక సాధారణ కారణం ఎలా తెలుస్తుంది? సాధారణ కారణం తెలియాలన్నా అనుమానం ద్వారానే తెలుస్తుంది. అదేవిధంగా జగత్తు ప్రకృతి పరమాణులతో నిర్మించబడింది అనేది ఈజీగా తెలుస్తుంది, సరళంగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రకృతి పరమాణువులు ఈ కనిపించే జగత్తు లోపల ఉన్నాయి కనుక, ఉపాదాన కారణం కనుక ప్రజెంట్ ఉంటాయి కనుక దాన్ని నమ్ముతారు. కానీ వాటిని తయారు చేసిన నిమిత్త కారణాన్ని ప్రత్యక్షంగా కనిపించదు కనుక నమ్మరు. ఆ నిమిత్త కారణమే ఈశ్వరుడు. ఇక సాధారణ కారణం ఏంటిది? సాధారణ కారణము జీవులు. అంటే ఎందుకు తయారు చేశాడు అంటే ఈశ్వరుడు కుండను ఎన్ అంటే కుండను అంటే ఈ జగత్తును ఎందుకు తయారు చేశాడు?
అంటే మనుషుల కోసం. సంగత్ పరార్థాత్ పురుషస్య, సంగత్ పరార్థాత్ పురుషస్య అంటే ఈ సత్వరజోతమో కణాలను కలిపి జగత్తులా ఎందుకు తయారు చేశాడంటే పురుషుల కోసం, అంటే జీవుల కోసం. అంటే ఈ జీవులు కానీ దేవుడు కానీ ప్రకృతి పరమాణులు కానీ మూల పదార్థాలు, కారణ పదార్థాలు. జగత్తు మాత్రం కార్యపదార్థం. జగత్తుకు కారణముంది, కానీ మూల కణాలైన సత్వరజోతమో కణాలకు కారణము లేదు, జీవులకు కారణం లేదు, ఈశ్వరుడికి కారణం లేదు. అందుకే అవి నిత్య పదార్థాలు. కేవలము ఈ జగత్తు లోపల ఈ కనిపించే జగత్తు మాత్రమే అనిత్యం, అంటే నశిస్తుంది. ఎందుకు నశిస్తుంది? కారణం ఉంది కనుక. నశించడం అంటే కారణం లోపల లయం కావడం, అంటే కారణ రూపంలోకి మారిపోవడం. కారణం ఎలా ఉంటుంది? సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంటుంది. కనుక సూక్ష్మాతి సూక్ష్మ రూపంలోకి మారిపోతుంది కనుక మనకు శూన్యంలాగా అనిపిస్తుంది. అందుకే కొంతమంది బ్రహ్మ సత్యం జగన్మిథ్య అంటారు. ఎందుకంటే బ్రహ్మ మూల కారణం కనుక అతడు నశించడు, నిత్య పదార్థం. కానీ ఈ జగత్తు కార్యపదార్థం కనుక నశిస్తుంది. నశిస్తుంది అంటే పూర్తిగా అభావం కాదు, నాశ కారణ లయ అంతే. అంటే కారణ రూపంలోకి మారిపోతుంది. ఈ కారణ రూపంలోకి మారిపోతే అతి సూక్ష్మంగా మారిపోవడం వల్ల, శూన్యమైందని అనుకోవడం వల్ల ఈ కనిపించేదంతా మిథ్య అని, బ్రహ్మ మాత్రమే ఎప్పటికి ఉంటాడని నమ్ముతారు. అందులో జీవులు కూడా బ్రహ్మ నుంచే వచ్చారని, వాళ్ళు కూడా బ్రహ్మలోనే కలిసిపోయారని, ఇలా అద్వైతం ఉంది. అంటే అద్వైతం అంటే రెండో కారణాన్ని నమ్మనిది, ఒకటే కారణాన్ని నమ్ముతుంది జగత్తుకు. బ్రహ్మను మాత్రమే కారణంగా నమ్ముతుంది. కానీ వేదము త్రైతవాదాన్ని సమర్థిస్తుంది. త్రైతవాదం సత్యవాదం. ఎందుకంటే ఒక పదార్థం అంటే ఈ జగత్తు అనే పదార్థం తయారు కావాలంటే దీని వెనుక మూడు కారణాలు ఉండాలి. స్థూలంగా, ముఖ్యంగా, ప్రధానంగా దేవుడు ఉండాలి, ప్రకృతి పరమాణులు ఉండాలి, జీవులు ఉంటేనే ఈ జగత్తు ఏర్పడింది. కనుక త్రైతవాదమే సత్యం.